ఫస్ట్లోనే చెప్పాను నేను అమరావతి రైతులు నా దగ్గరికి వచ్చేటది ఫస్ట్లో కొంచెం రైతులు ఇబ్బంది పడ్డారని నేను కొంచెం ఎమోషనల్ అయ్యా ఒక నెల రోజుల తర్వాత ఆలోచించిన తర్వాత నేను చెప్పాను వాళ్ళకి రైతులు నా దగ్గరికి వస్తే ఢిల్లీ వచ్చినా ఇదంతా చెప్పాను మిమ్మల్ని మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇక్కడ రాజధాని తప్పు నేను ఆ రోజు నుంచి చెప్తున్నా రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి కాదు మీడియా చెప్తున్నా కరెక్ట్గా రిపోర్ట్ చేయండి మీరు చెప్పేది కూడా లేకపోతే ఆ ఐదేళ్లలో బ్రహ్మాండం ఈ ప్రాంతం ఇక్కడ బ్రహ్మాండం అయ్యేది అంత కూడా చక్కగా ఉండేది మీ నువ్వు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల్ని మోసం చేశావు నీ స్వార్థం కోసం ఈ ప్రాంతాన్ని మోసం చేశావు విజయవాడని పాత నగరంగా చేయాలని చూసావు ఒక వంద కోట్లు కూడా ఇవ్వలేదు నీకు చిత్తశుద్ధి లేదు ఈ ఈ ప్రాంతం ఇవాళ చెప్తాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న మాకు హామీ ఇచ్చారు మాకు అవినాష్కి మేమందరం వెళ్తే హామీ ఇచ్చారు విజయవాడ అభివృద్ధి నాది గ్యారంటీ దాంట్లో మీరు ఎటువంటి ఇది అవ్వద్దు మేము చెప్పాం మాకేమద్దు సార్ మీ నుంచి విజయవాడ డెవలప్మెంట్ తప్ప ఏమొద్దు అంటే మీకు ఏం కావాలో చెప్పండి నేను విజయవాడ డెవలప్మెంట్గా ఇస్తానని ముఖ్యమంత్రిగా చెప్పాను మాకు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజయవాడకి చేసిన ద్రోహం అటువంటి ఇది కాదు విజయవాడకే కాదు ఈ విజయవాడ పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ పుష్కరాలు అప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు ఎక్స్పెషలీ విజయవాడకు ఎందుకంటే నేను విజయవాడ ఎంపీ కాబట్టి విజయవాడ మే చేస్తాను ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు ఇవ్వాల ఏంటి ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు రేపైనా సరే ఇప్పుడు పొరపాటున గెలవడు గెలిస్తే పొరపాటునంటే అమరావతి అమరావతి అంటాడు విజయన్న విజయవాడ ఏమవ్వాలి మిగతా ప్రాంతాలు కావాలి ఈ రాష్ట్రంలో ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరీ కట్టాడు ఆయన ఎన్నిసార్లు వెళ్ళాను నేను సెక్రటరీ ఎంపీ అని మీ మీటింగ్ పిలుస్తారు ఒకటి సార్లు వెళ్ళాను నాకు ఏం పని ఉంది సెక్రటరేట్లో రోజు గవర్నమెంట్ ఏం పనుంది నీకెందుకు అంత పెద్ద ఈ ఇది మాన్యుమెంట్స్ కాబట్టి ఆయన ఈ ప్రాంతానికి ద్రోహి ఖచ్చితంగా ద్రోహి ఆయన ఆయన ఎజెండా ఏం లేదు ఖచ్చితంగా లొకేషన్ ముఖ్యమంత్రి చేయడం ఆయన ఎజెండా దానికోసం పవన్ కళ్యాణ్ గారినైనా రేపు మోసం చేస్తారు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు చంద్రబాబు చంద్రబాబు వల్ల మీ కుటుంబాలు చిచ్చు పెట్టాను మీరు అన్నారు నేను నా కేసు మీద దానికి వ్యతిరేకిస్తే అసలు ఆయన తప్పే లేదు మా కుటుంబం చిచ్చు రావడం కారణం కేసు నాని అని బహిరంగ పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు సంగతి దాదాపు తెలియదు చంద్రబాబు నాయుడు తెలియదు మోడీ గారి నుండి చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు అడషిస్టులు పెడతాడు ఏం చేస్తాడు ఇంకా ఒకటి చెప్పేదండి ఆ పెట్టలదారు గారు చెప్తే నేను నీకు సమాధానం చెప్పలేండి